Hi, this is Priya. Welcome to జబర్దస్త్ TV KHAMMAMTV. Aryavysya సంఘం మహాసభ మహిళా విభాగం తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు, ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ ప్రోగ్రాం కోఆర్డినేటర్ డాక్టర్ పెండ్యాల రోజా లక్ష్మి మరోసారి తన దేశభక్తిని చాటుకున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కిన్నెరసాని ప్రాజెక్ట్ KSP మార్గంలోని వాసవి బ్యాకెట్ హాల్లో 100 మంది మహిళలు, బాలికలతో హే వతన్ కో లోగో పాట ఆలకిస్తూ, మువ్వన్నెల జెండాలను ఊపుతూ భారత్ మాతకి జై అంటూ దేశభక్తిని మరింతగా పెంపొందించారు. భారత స్వాతంత్ర 78వ వేడుకలను పురస్కరించుకుని డాక్టర్ పెండ్యాల రోజా లక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో స్థానికంగా పలువురు అభినందనలు, ప్రశంసలు అందుకుంది. ఎంతకాలం ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలకే పరిమితమైన రోజాలక్ష్మి దేశభక్తిలోనూ తాను తక్కువేం కాదని నిరూపించుకుంది. రోజాలక్ష్మి దేశభక్తి కార్యక్రమాన్ని పలువురు అభినందించారు. కార్యక్రమంలో పసుమర్తి మౌనిక, కొప్పరపు సౌజన్య, వంకదారు ఇందిర, వారణాసి ధనలక్ష్మి, పసుమర్తి శాంతి, గెల్లా విమల, తాటిపల్లి దీప్తి, కొంకిమల్ల శ్రీవాసవి, గాదంశెట్టి కృష్ణవేణి, గాదంశెట్టి శ్రవంతి, గాదంశెట్టి రాధిక, మందడపు ఉమా శ్రీదేవి, చెరుకూరి పార్వతి, శైలజ, లింగమనేని పావని, స్రవంతి, చితిరాల కళ్యాణి, మహిపతి పార్వతి, రాయపూడి విశ్వాంబరి, అశ్విని, గీత, ఝాన్సీ, కొప్పరపు శ్వేత, బొడ్ల ఇందిర, గుబ్బ దుర్గ, ప్రసూనాంబ, పద్మజ, మున్ని, కటుకూరి రమాదేవి, కటుకూరి జాహ్నవి, రమ్య తదితరులు పాల్గొన్నారు.
వందే మాతరం! వందే మాతరం! హిందుస్థానీకి జై! హిందుస్థానీకి జై! హిందుస్థానీకి జై! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! జై భారత్!
कुछ याद उन्हें भी कर लो, कुछ याद उन्हें भी कर लो, जो लौट के घर ना आए, जो लौट के घर ना आए। मेरे वतन के लोगों, जरा आँख में भर लो पानी, जो शहीद हुए हैं।
उनकी जरा याद करो कुर्बानी। ऐ वीर वतन के लोगों, जरा आँख में भर लो पानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। जब तक थी सांस लड़े हो, जब तक थी सांस लड़े हो।
జై వాసవి.
सो गए अमर बलिदानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। जब देश में थी दीवानी, वो खेल रहे थे होली। जब हम बैठे थे घरों में, जब हम बैठे थे घरों में, वो झेल रहे थे गोली। थी धन्य जवानों अपने, थी धन्य उनकी जवानी, जो शहीद हुए हैं उनकी जरा कोई मद्रासी, कोई गुरखा, कोई मद्रासी, सरहद पर मरने वाला। ये शुभ दिन है हम सबका, लहराए तिरंगा प्यारा। पर्वत भूरों सीमा पर वीरों ने है प्राण गंवाए।